హాయ్ అండి, నమస్తే. మేమైతే ఉగాది రోజు అమ్మవారి గుడికైతే వెళ్తున్నామండి. చూసారు కదా, మేము నడుచుకుని అయితే వెళ్తున్నామండి. మాకు దగ్గర ఓ 10 నిమిషాల్లో అయితే గుడి వచ్చేస్తుందండి. దారి వెంట మేము వెళ్ళే చోట అంతానండి మామిడికాయలు ఎక్కడ పడితే అక్కడ. ఇదిగోండి సత్యం తల్లి భోజనాలు ఉగాది రోజు ప్రతి సంవత్సరం భోజనాలు పెడతారండి. ఇక్కడైతే వంటలు అన్నీ టెంట్లు అన్నీ చేస్తున్నారండి, రెడీ చేస్తున్నారు. ఇంకా చూసారండి, ఈ చివరి నుంచి ఆ చివరకు టెంట్లు ఉన్నాయండి. అవతల పక్క సైడ్ అయితే వంటలు చేస్తున్నారు. గుడికైతే వెళ్ళామండి. ఇదిగోండి దగ్గరికి అయితే వచ్చేసాం మేము. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వచ్చాము. మనం వెళ్ళలేము అనుకున్నా కూడా అమ్మవారు అలాగా రప్పించేసుకుంటారండి. అంత మహిమగల తల్లి మా సత్తెమ్మ తల్లి. గుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని అమ్మవారిని దర్శించుకొని అండి కాసేపు కూర్చొని అందరినీ ఈ గుడి దగ్గరికి వస్తే ఈ ఉగాది రోజు ఎక్కడ లేని వాళ్ళందరూ వస్తారండి. ఎక్కడెక్కడో కనిపించలేని వాళ్ళందరూ ఒకసారి కనిపించి అందరూ బాగా మాట్లాడుకుంటారు కూడాని. పూజ అయితే చేస్తున్నారండి ప్రమీల గారు. చూసారు కదండి, వేద మంత్రాలతోటి చాలా బాగా చేస్తారండి ప్రమీల గారు. గురువుగారు కూడా ఉంటారండి. గురువుగారు లేనప్పుడు మాత్రం ప్రమీల గారు మాత్రం, అంటే ప్రమీల గారు అంటే వాళ్ళ వైఫ్ అండి, చాలా బాగా చదువుతారండి మంత్రాలు. అసలు ఖాళీ ఉండదు, అసలు చాలా చక్కగా మాట్లాడతారండి భార్యాభర్తలు ఇద్దరు కూడా. ఈ సత్యం తల్లి గుడికి విశేషం చూసారండి. లోపల కూడా పరమేశ్వరుని పెట్టారండి. ఇక్కడ కుంకుమ పూజ అర్చనలు అయితే జరుగుతున్నాయండి. అందరూ దర్శనం, అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళందరూ శివుని కూడా దర్శించుకుంటున్నారు. అలాగే ఇక్కడ మనకు సత్యం తల్లి దగ్గర అమ్మవారు ఉంటారండి. అమ్మవారి దగ్గర నైవేద్యాలు పెట్టుకున్నారండి అందరూ. మురళీ గారు అంటే ఈయనేనండి. మేము గురువుగారు అంటానండి. నాకు మురళీ గారు అంటే ఇష్టం ఉండదు అసలు, గురువుగారు అని పిలుస్తాను నేను. ఇదిగోండి ప్రమీల గారు పూజ అయితే చేసేస్తున్నారు అందరికీ. ఆవిడే పూజ చేశారండి. పూజ అయిపోయాక మేము మాతో వచ్చిన పిల్లలు ఉన్నారు కదండి, మా జయ్య, మా స్వీటీ, మా వైషు కూర్చొని కాసేపు దేవుడిని దర్శించుకొని అమ్మవారిని అలంకరణతో ఉన్నారు కదా అనేసి కొద్దిగా చిన్న ముక్క వీడియో అయితే తీశానండి. అడిగే తీసాను, మళ్ళీ బాగోదు కదా అడగకుండా తీయకూడదు కదా అని. చాలా విశేషంగా అండి. మీరు ఎవరైనా దగ్గరలో రాజమండ్రి దగ్గరలో ఉంటే కనుక లాలా చెరువు ఇండస్ట్రియల్ ఏరియాలో మాత్రం మా సత్యం తల్లి గుడి అయితే ఉంటుందండి. చిన్న గుడే అనుకోవద్దండి, చాలా మహిమగల అమ్మవారండి నిజంగానే. అసలు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. మనం ఏమన్నా అనుకొని స్వచ్ఛంగా అనుకుంటే ఈ అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తారండి. ఈరోజు విశేషంగా అందరూనే తాంబూలాలు తెస్తారండి. అంటే తాంబూలం అంటే చీర, జాకెట్, పసుపు, కుంకుమ, గాజులు అన్నీ తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటారండి. తాంబూలం ఇస్తారు. ఆ పెట్టుకున్నాక అందరూ పూజ అయిపోయాక అక్కడే భోజనాలు చేస్తారండి. భోజనాలు ప్రతి ఒక్కరు అక్కడ ఉండి భోజనం చేయమని మరీ మరీ చెప్తారు. చూసారు కదండి, అందరూ వస్తారు గుడికి, ఖాళీ ఉండదండి అసలు ఆ రోజు. అమ్మవారి పైనుంచి ఆ గోపురం మీద నుంచి అండి బూర్లు అయితే వేస్తారండి, అందరూ తీసుకుంటారు. నేను ఆ టైంలో లేను. ఇక్కడైతే వేప పువ్వులు పచ్చడి కూడా పెడుతున్నారండి. చూసారు కదా, ఇదిగోండి భోజనాల టైంకి మేమైతే వెళ్దామా లేదా అనుకుంటానే వెళ్ళాము. అసలు మేము ఎప్పుడూ వెళ్ళలేదండి, ఎప్పుడో ఒకసారి, ఎప్పుడో చాన్నాళ్ళ క్రితం మా పిల్లలు చిన్నప్పుడు అయితే వెళ్ళాను. ఇదిగోండి ఎంతమంది జనాలు ఉన్నారు చూసారండి, అసలు ఖాళీ లేదు, ఇసుకేస్తే రాలేనంత మంది జనాలు ఉన్నారండి. మేము మా తోటికోళ్ళ వాళ్ళు వెళ్ళిపోయాక మధ్యలోంచి వచ్చామండి. వచ్చి మా తోటికోళ్ళ దగ్గర నుంచున్నాం. ఇదిగోండి ఎంతమంది జనాలు, మగవాళ్ళకి ఒక లైను, ఆడవాళ్ళకి ఒక లైను పెట్టారండి. చాలా బాగా పెడతారు భోజనాలు. ఇక్కడ ఎంతమంది ఉంటారో ఒకసారి గెస్ చేయండి, నేనైతే అసలు చెప్పలేను. వందల మంది ఉంటారని, ఇంకా వందల మంది పైనే ఉంటారేమో అనుకుంటున్నాను. ఒక 1000 మంది ఉంటారేమో అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.